ఆహార భద్రత విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని assistant food controller B Srinivas ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం నగరంలో విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఆదివారం నగరంలో పలు రెస్టారెంట్లు, ఈట్ స్ట్రీట్లోని ఆహారశాలలను జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు తనిఖీ చేపట్టినట్లు assistant food controller B Srinivas తెలిపారు. తనిఖీలు చేపట్టిన రెస్టారెంట్లలో నాసిరకం కిరాణా వస్తువులు మరియు పెరుగు శాంపిల్స్ సేకరించామని, వాటిని ల్యాబ్కు పంపించి వచ్చిన రిపోర్ట్ ఆధారంగా చర్యలు చేపడతామని అన్నారు. పరిశుభ్రంగా లేని వంటగదులు ఉన్న హోటల్స్కు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అక్కడికక్కడే అపరాధ రుసుం విధించడం జరిగిందన్నారు. ఈ తనిఖీలు హోటల్ మంజీరా, షెల్టాన్, శ్రీకన్యా ఇన్, సితారా, ఈట్ స్ట్రీట్లోని ఫుడ్ స్టాల్స్లో చేపట్టడం జరిగిందన్నారు. జిల్లాలోని వినియోగదారులందరూ ఆహార విషయంలో ఫిర్యాదులు ఉంటే జిల్లా ఆహార భద్రతా అధికారి phone number nine eight four nine eight four eight zero seven జీరోకు కానీ, A F C double nine eight nine six double eight six double nine నెంబర్లను సంప్రదించాలని అన్నారు. ఇక నుండి జిల్లాలో మరింత విస్తృతంగా తనిఖీలు చేపడతామని అన్నారు. టీపీసీ ఆయిల్ రీడింగ్ మీద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఫుడ్ లైసెన్స్ లేని స్టాల్స్కు నోటీసులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వి రుక్కయ్య, జిల్లా వినియోగదారుల రక్షణ మండలి సభ్యులు గొట్టిముక్కల అనంతరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజమండ్రి పట్టణంలో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఆదేశాల మేరకు ఈ ఈట్ రైట్ దీని మీద, ఈ ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద త్వరగా తనిఖీ చేయమని మా ఇన్స్పెక్టర్ గారికి ఆర్డర్స్ ఇచ్చినందువల్ల నేను పైన సూపర్వైజింగ్ ఆఫీసర్గా assistant food controller B Srinivas, erstwhile East Godavari district and inspector గారు రుక్కయ్య గారి ఆధ్వర్యం, అట్లనే కన్జ్యూమర్స్ రైట్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం నుంచి మంజీరా హోటల్ అక్కడ రెడ్ గ్రామ్ దాల్ శాంపుల్ ఒకటి తీయడం జరిగింది. ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. అట్లనే షెల్టన్ హోటల్ అక్కడ క్యాజు శాంపిల్ తీయడం జరిగింది, కర్డ్ శాంపిల్ తీయడం జరిగింది. అక్కడ కూడా ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇవ్వడం జరిగింది. At the same time Kalyani Inn, Sri Kalyani Inn, Srikanya Inn దాంట్లో ఆ, పసుపు ఒకటి శాంపిల్, ఇంకోటి ఏంటది Red red gram dal sample తీయడం జరిగింది.
Srikanya. Srikanya. Red gram.
మొత్తం ఐదు శాంపిల్స్ తీసాం ఈరోజు హోటల్స్లో. మూడింటికి ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇచ్చాం. స్పాట్లో మున్సిపల్ అథారిటీస్ పంచాయతీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో పెనాల్టీస్ విధించడం జరిగింది. ఒకసాట మూడు వేలు, ఒకసాట ఐదు వేలు, ఒకసాట రెండు వేలు. At the same time Eat Street, ఈ ఆర్ట్స్ కాలేజీ పక్కన ఉన్నటువంటి ఈట్ స్ట్రీట్లో కూడా సజెషన్స్ ఇచ్చి, ఏదైనా బాగలేకపోతే ఇంప్రూవ్మెంట్ నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకుందామని వచ్చాం. ఈ స్టాల్స్లో ఎక్కడ కూడా రంగు వాడట్లేదు, ఫ్రీ కలర్స్.
అది శుభ
కాకపోతే శుభ్రం విషయంలో కొంచెం అటు ఇటుగా ఉంది. దానికి ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇచ్చి ఒకసారి పెనాల్టీ వేశారు. ఒకసారి T P C reading, oil reading twenty seven point five ఉంది. అతని మీద కేసు బుక్ చేస్తున్నాం. గౌరవ జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో వేసి పెనాల్టీ విధించడం జరుగుతుంది. ఇంకా ఎట్ the same time రేత్రి పది గంటల వరకు కూడా మిగిలిన పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళి ఆయిల్ టీపీసీ రీడింగ్ తీసి కేసులు బుక్ చేసి శాంపిల్స్ అయితే శాంపిల్స్ తీసి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని ఆధారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీకు తెలియపరుస్తున్నాం. ఇంకా లోకల్లో ఎక్కడైనా సరే ఫుడ్ మీద కంప్లైంట్స్ ఉంటే మా ఇన్స్పెక్టర్ గారి number nine nine eight four nine eight four eight zero seven zero, supervising officer assistant food control myself B Srinivas double nine eight nine six double eight six double నైన్కి తెలియపరచవలసిందిగా తెలి మీకు తెలియపరుస్తున్నాం.
ఈ స్ట్రీట్ పెట్టింది ఫస్ట్ టైం సార్ చెకింగ్కి ఎప్పుడైనా
రొటీన్గా అతను చేస్తూ ఉంటాడు. నేను సూపర్వైజింగ్ ఆఫీసర్గా వచ్చి నా ఆధ్వర్యంలో ఈరోజు ర్యాండమ్గా స్ట్రిక్ట్ విజిల్ పెట్టి శాంపిల్ తీయటం జరిగింది.
చెప్పడం జరిగింది సార్, ఆటోమేటిక్ మీరు చేయడం జరిగింది.
ముందు కూడా చేస్తూ ఉంటాం ఫ్రీక్వెంట్గా.
ఆ, అది కాదు, కస్టమర్కి షాప్లో వాళ్ళకి మీరు చెప్పారా ఫుడ్ అంటే మీరు ఆటోమేటిక్.
ఏది ఎట్లా చెప్తాం? సర్ప్రైజ్ విజిట్స్ మేము చెప్పి రాం కదా. మీరు ఇప్పుడు వెళ్దామంటే ఎక్కడికన్నా వెళ్దాం. మీరు ఏదన్నా ఒక నోటెడ్ మెయిన్ హోటల్ ఏదైనా ఉంటే along with you we are ready to lift the sample.